yemi yendalu yemi yendalu ఎప్పుడు చూడని వింత ఎండలు. రాత్రి పగలు వేడి గాలులు, చొక్కాలిప్పే లారీ డ్రైవర్లు. అసలు ఆషాఢంలో వానలు వానలు, ఇంకా జాడలేని ఋతుపవనాలు. తెలంగాణలో అడపాదడపా వానలు, ఆంధ్రాలో మితిమీరిన ఎండలు. వానలేక నారుమళ్ళు రైతన్నలకు మిగిల్చిన కన్నీళ్లు, నారును బ్రతికిస్తున్న పోతనీళ్లు, అందుకు విరివిగా వాడుతున్న బోర్లు. కృష్ణా గోదావరికింకా రాని వరదలు, నాట్లు వేసుకొనుటకు రైతులు పడుచున్న అగచాట్లు. yemi yendalu yemi yendalu ఎప్పుడు చూడని వింత ఎండలు. వంటింట్లో చిటపటలు, ఒళ్ళంతా చెమటలు. ఏసీలు ఉంటేనే కంటి మీద కునుకులు, లేదంటే రాత్రంతా జాగారాలు. కూలీ నాలీల కుస్తీలు, మండుటెండలో కడుపు కష్టాలు. పాఠశాల పిల్లలకు మొదలైన తరగతులు, ఇంకా ఇవ్వాలి వేసవి సెలవులు. ఊళ్ళల్లో వృద్ధులు లబోదిబో అంటున్న వైనాలు, ఎంతవరకు ఈ ఉష్ణ కష్టాలు, ఇక చాలంటున్న జనాలు. yemi yendalu yemi yendalu ఎప్పుడు చూడని వింత ఎండలు.